కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ విజయం వెనక ఉన్నదెవరు అంటే ఆ కొన్ని అక్షరాలు కలిపితే వచ్చేది sunil kanugolu. ఎవరి sunil kanugolu అంటే ఈయన పే సీఎం, ఆ తర్వాత 40% సీఎం అని చెప్పేసి బసవరాజ్ బొమ్మాయిని హోరెత్తిచ్చి అట్టుడికించాడు. అప్పటి వరకు కాంగ్రెస్ అనే దానికి సోషల్ మీడియాలోనే పెద్ద ఎఫెక్టివ్గా వర్క్మెన్షిప్ ఉండేది కాదు. వాట్సాప్ యూనివర్సిటీగా పేరు పొందిన బీజేపీకైనా కావాల్సినంత సోషల్ మీడియా సపోర్ట్ ఉండేది, కానీ కాంగ్రెస్ మాత్రం అలా ఉండేది కాదు. సిద్ధరామయ్య, డీకే శివకుమార్ వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీని ఒప్పించి ఖర్గేతో బాగా మంతనాలు చేసి అక్కడ ఒక క్రీమ్ లైన్ని తయారు చేసి టోటల్ కాంగ్రెస్ లైన్నే మార్చేసిన ఒకే ఒకడు sunil kanugolu. ఎవరు తెలుసా? మన తెలుగువాడు. ప్రస్తుతం బెంగళూరులో ఉంటున్న ఇతను చెన్నైలో పెరిగాడు. పీకే టీంలో ప్రముఖంగా పనిచేశాడు. చెన్నైలో పెరిగిన అనుభవంతో కావచ్చు డిఎంకే పనిచేశాడు, అంతకన్నా ముందు బీజేపీ పనిచేశాడు. ఆ తర్వాత బయటకు వచ్చి స్ట్రాటజిస్ట్గా నిలబడ్డాడు. మొన్న ఈ మధ్య మనకి తెలిసిందే ఏమని, ఈ మధ్య ఇటీవల కొన్ని గొడవలు జరిగినాయి. ఇక్కడ sunil kanugolu office మీద దాడులు చేయడము, ఈ లిక్కర్ స్కామ్ మీద కొన్ని మీములు తయారు చేయడం, వాటి వెనక ఇవి ఎక్కడ ఉన్నాయని పోయి చూస్తే లాస్ట్కి sunil kanugolu office మాదాపూర్లో ఉండడం మనం అంతా గమనించే ఉంటాం. sunil kanugolu చేసింది ఏంటి అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్కి అనూహ్య విజయం ఎలా సాధించింది, ఎలా వచ్చింది అని చూస్తే దీని వెనక sunil kanugolu ఉన్నట్టుగానే బయటపడింది మనకి. ఒకప్పుడు ఇతను ప్రశాంత్ కిషోర్ టీంలో చాలా కీలకంగా పనిచేశాడు. రాష్ట్రంలో 224 సీట్లున్న కర్ణాటకకి 136 సీట్లని ఇతను అక్కడ వరకు అంటే బంపర్ మెజార్టీని తీసుకొచ్చిన ఒకానొక కీ రోల్ పోషించాడనమాట. అంతగా sunil kanugolu ప్రజెంట్ ఒక పీకే తర్వాత అంత పెద్ద స్ట్రాటజిస్ట్గా మారాడనమాట. ఇతను ప్రస్తుతం ఎలా ఉంది, ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్కి ఎలా వర్క్ చేయబోతున్నాడు, తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే ఈయన ప్రస్తుతం చూస్తే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి అటాచ్మెంట్లో ఉన్నాడు, అంటే బాగా టచ్లో ఉన్నాడు అనమాట. అంటే కాంగ్రెస్కి కర్ణాటక ద్వారా ఒక బూస్ట్ ఇచ్చిన sunil kanugolu వ్యూహాలే రేపటి రోజున తెలంగాణలోనూ వర్కౌట్ కాకపోతున్నాయి అనేది ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. అది చాలా కీలకం కాబోతుంది. ఈ ఎలా ఇక్కడ స్ట్రాటజీస్ ఎలా వర్కౌట్ చేస్తున్నాడు, అక్కడంటే పే సీఎం అని, ఆ తర్వాత 40% సీఎం అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున బీజేపీ యొక్క లోటుపాట్లని హైలైట్ చేసిన sunil kanugolu ఇక్కడ ఏం చేయబోతున్నాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈయన ఇక్కడ ఏం చేయబోతున్నాడు అంటే బీఆర్ఎస్ని టార్గెట్ చేయబోతున్నాడు. బీఆర్ఎస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో మనం ఫస్ట్ దేశకీ నేత పక్కన పెడితే తిరిగి మూడోసారి కూడా రాష్ట్రకీ నేత లేకపోతే రాష్ట్ర రాజకీయాల్లో సక్సెస్ కావడం ఎలా అనే దాని మీద మెయిన్ ఫోకస్ పెట్టడం వెనక sunil kanugolu యొక్క ఒక భయం ఉంది అనేది బయట స్ట్రాటజిస్ట్ లోకంలో, అంటే ఈ రాజకీయ విశ్లేషకుల మాట అనమాట. ఇక్కడ కూడా ఆయన మీద ఆల్రెడీ ఇప్పటికి దాడి జరిగింది. అలా ఈ కసి కొద్దీ ఆయన రేపటి రోజున చాలా పెద్ద ఎత్తున తెలంగాణలో అధికార బీఆర్ఎస్ పార్టీ మీద విరుచుకుపడబోతున్నాడు. ఈ విరుచుకుపడిపో ఉండడము అనేది రేపటి రోజున బీఆర్ఎస్ టార్గెట్ చేయాల్సింది, ఫోకస్ చేయాల్సింది ఎవరి మీద అంటే sunil kanugolu వ్యూహ ప్రతి వ్యూహాల మీద. సిద్ధరామయ్యని, డీకే శివకుమార్ని తనదైన వ్యూహాలతో మెప్పించి, అది ప్రియాంక, సోనియా, రాహుల్ గాంధీని కూడా మెప్పించి వాళ్ళ ద్వారా ఆమోదముద్ర వేయించుకొని కర్ణాటకలో అద్భుతమైన ఫలితం ఇవ్వడం వెనుక ఒక తెలుగువాడైన sunil kanugolu యొక్క హస్తం ఉంది. అది తెలంగాణలో కూడా రిఫ్లెక్ట్ అవుతుందేమో అన్న ఆలోచనలు, అంచనాలు బీఆర్ఎస్ని బెంబేలెత్తిస్తున్నాయి. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ ప్రస్తుతం ఇక్కడ ఉన్న కండిషన్ని కంట్రోల్ చేసుకొని థర్డ్ టైం కూడా ఇక్కడ గెలిచిన తర్వాత మాట్లాడదామన్న ధోరణిలో ఆలోచిస్తుందంటే దీని వెనుక sunil kanugolu ఉన్నట్టుగా బయట ఒక టాక్ కనిపిస్తుంది. ఇంతకీ sunil kanugolu ఏం చేయబోతున్నాడు అనేది కూడా పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. దీంతోనే బీఆర్ఎస్ ఇప్పుడు ఒక కొత్త ఇది తీసుకుంది. ఏంటంటే తప్పులు వీలైనంతగా బయటపడొద్దు. మొన్నటికి మొన్న సీఎం కేసీఆర్ కూడా ఏమన్నారంటే దళిత బంధులో కమిషన్ తీసుకుంటున్నట్టు మాకు కనిపిస్తుంది, ఈ విషయాన్ని మీరు ఇక్కడతో కట్టడి చేయకపోతే చాలా తీవ్ర ప్రమాదం. అంటే ఏ ఒక్క చిన్న బిట్టు కూడా sunil kanugolu లాంటి స్ట్రాటజిస్టులకు అనుకూలంగా మీరు అవకాశం ఇవ్వద్దు, ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి బీఆర్ఎస్లో ఇప్పుడు ఎవరినైనా పోయి ఒక కింద స్థాయి నేతల్ని పట్టుకొని మనం ఒక ఇంటర్వ్యూ అడగాలన్నా లేకపోతే ఏదైనా మాట్లాడించాలన్నా మీడియా ముందు కూడా వాళ్ళు మాట్లాడడానికి వీళ్ళని విధంగా ఫుల్ ప్యాక్ చేసేస్తుంది అనమాట ఏది బీఆర్ఎస్. దీని అంతటి కారణం ఏంటంటే sunil kanugolu లాంటి వాళ్ళు కర్ణాటకలో చేసిన ఒకానొక ఎత్తుగడల ఫలితం. అక్కడ 40% వ్యవహారం అనేది చాలా పెద్ద ఇష్యూగా సోషల్ మీడియాలో వైరల్ కావడం, ఆ వైరల్ అయిన దాన్ని బాగా యూజ్ చేసుకొని జనాల్లోకి వెళ్ళి తద్వారా అఖండ విజయాన్ని సాధించడానికి అవకాశం ఏర్పడింది. అందుకే బీఆర్ఎస్ ఇప్పుడు ఇక్కడ ఒక వ్యూహం ఏమి పన్నిందంటే ఎవ్వరు కార్పొరేట్ కాదు కదా, వార్డు మెంబర్ స్థాయి కూడా ఎవరు మీడియా ముందుకు రావడం, ఇష్టారాజ్యంగా కామెంట్లు, స్టేట్మెంట్లు ఇవ్వడం ఇవన్నీ లేవు. ఉన్నది ఒకే ఒక స్పోక్స్ పర్సన్, ఆయన కేటీఆర్. కేటీఆర్ మొన్న కాంగ్రెస్ కర్ణాటకలో గెలిచిన దాని మీద కూడా కేటీఆర్ ఒక్కడే మాట్లాడాడు గట్టిగా, అంతే. అది కూడా ట్వీట్ ద్వారా. మిగతాదంతా ఫుల్ గప్చుప్. కారణం ఏంటి అంటే sunil kanugolu లాంటి స్ట్రాటజిస్టులు, యాంటీ బీఆర్ఎస్ స్ట్రాటజిస్టులకి మనం ఛాన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళు రేపటి రోజున ఈ చిన్న చిన్న పాయింట్లు పట్టుకొని సోషల్ మీడియాలో హోరెత్తించి చాలా భయానకమైన సిచ్యువేషన్ క్రియేట్ చేసి అఖండ విజయాన్ని ప్రత్యర్థి పార్టీలకు అందిస్తున్నారు అనే ఒకానొక భయం కొద్దీ బీఆర్ఎస్ కూడా ఇక్కడ అన్ని తన బీఆర్ఎస్ భవన్కి అన్ని తాళాలు వేసేసి కూర్చోంది. దీనంతటికి ఈ భయం వెనక, ఈ తాళాల వెనక ఉన్నవాడు sunil kanugolu లాంటి వ్యూహకర్తలు అనేది మనం గుర్తించాలి. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.